శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో జరుగుతున్న శతాంశ పూరణలలో భాగంగా ఈరోజు పది వర్ణనలు. ఒకటి, మహాభారతంలో రాజుల పాలన. పద్యములన్నీ శార్దములు శార్దూలములు, ఒక పద్యం మాత్రం మత్తేభం. ప్రాచీనం రథరాధినాయకులిలన్ ప్రజ్ఞా విశేషోన్నత ప్రాచుర్యమ్ముల ధర్మ తత్పరులునై రాజ్యమ్ములేలెన్ సదా సాచివ్యమ్ములు రాజ్యపాలన కళా సంరంభముల్ సాగ సద్రోచులు నిండెను భారతావనిని ముందున్నింపు సౌభాగ్యముల్. రెండవ అంశం, ద్రౌపది పాండవుల యొక్క వివాహం. ఔరా ఆసభ మత్స్యయంత్రమునః నా చాప బాణాలతో ధీరుండత్తరి ఛేదనంబుగరపెన్ తిండ్రింపగా వేలుపుల్ ఆరాధ్యంబుగ ద్రౌపదీన్ గనుచు ఆ వ్యాహారతన్ కుంతి కుంతియే వీరా పాండవ పత్నియై వరులు ఈ విన్నాణి పార్థాయనన్. మూడో అంశం, పుష్కర క్షేత్ర మాహత్యము. శ్రీ వైకుంఠ నివాసుడా హరి రచించన్ పుష్కరమ్ముల్ భువిన్ దేవీ పీఠము శక్తిదాయకమునై దీపించునీ పుష్కరంబై వాసిన్ లలితా మాహాత్మ్యగరిమన్ మహాత్మ్యగరిమన్ భవ్యంబు భద్రంబునై ఆవారాన్నిధి తీరమందు జనులే అర్చింప పుణ్యాత్ములై. నాలుగవ అంశం, అష్టాదశ శక్తిపీఠాలు. మణిపూరామృత చక్రవాసి నిలయ మాహేశ్వరీ శంకరి ప్రణవం వైభువి శక్తిపీఠములలో రాజిల్లు అష్టాదశా ప్రణవాకారిణి జోగులాంబ గిరిజా భద్రాత్మ భాగ్యోదయ వినితింతున్ మహి దక్షయజ్ఞహరణ విజ్ఞాన దీపాంకురా. ఐదవ అంశము, ధర్మరాజు తన వంశీయులకు అంత్యక్రియలను ఎందుకు చేశాడు? ఆ ద నీ ఈ దుర్మార్గులు కౌరవేయులనిలో ఈ దుర్గతిన్ పొందిరే ఆ దైవం బిటు నిర్ణయించకన తానా ధర్మ మార్గుండునాన్ నాదౌ ధర్మమునాచరింతునని తానా దుఃఖభారముతో వేదోక్తంబుగనంచ కర్మ జరిపెన్ వేమారు శోకార్తుడై. ఆరో అంశం, విదురనీతి.
ధర్మాత్ముండగు ధర్మరాజుమది తద్ధర్మం బెదాల్చున్ సదా కర్మాయత్తమతి విమోహగతితో కర్తవ్యహీనుండవై దుర్మోహ ధృతరాష్ట్ర కీడు సలుపన్ దోషంబు నీదే సుమా నిర్మోహంబున ధర్మపక్షమతివై నీవుండు నిశ్చింతగా. ఏడవ అంశం రఘువంశ కావ్య మహాత్మ్యం ఔన్నత్యం. శ్రీ కళ్యాణ చయప్రదమ్ము త్రిజగత్సేవ్యంబు సూర్యాన్వయంబే కల్పైక పదమ్ము సాధుజన సర్వేప్సాప్రద శ్రీదమున్ ఏకాకారత దాల్చునైశ్వరము కార్యారంభధౌరేయమస్తోకానందము కార్యారంభధౌరేయమస్తోకానందము కాళిదాసు రచనన్ శోభింపవర్ణించగా. ఎనిమిది. నేడు పురాణ కథలు ప్రాశస్యం తగ్గుటకు కారణం. విద్యాభ్యాసమునుద్యమాల ధృతియున్ విజ్ఞాన సందీప్తితో ఉద్యోగార్థులు పోటితత్వమెసగన్ ఊహింపరీగాధలన్ సజ్జోగంబుగ మేటి వక్తలిలలో సద్భాష్యముల్ చెప్పినన్ సజ్జోగంబునకై చరింత్రు యువకుల్ సత్సో సత్శ్రోతలే గాకిలన్ సత్శ్రోతలే గాకిలన్. తొమ్మిది. ఇంద్రప్రస్థ వర్ణన. ఇంద్రప్రస్థమ నిన్ను చేరు తరిలో నిత్యంబునుల్లాసమే ఇంద్రున్ పోలిన ధర్మరా ధర్మజాదులిచటే ఈసిత్వమున్ పొందే ఆచంద్రార్కము వెలు ఆచంద్రార్కము వెలుంగు వారి యశముల్ సంతోష సన్మార్గమై సంద్రమ్మట్లుగా పొంగుడెందమిలలో సత్కీర్తులం తల్చినన్. పది. ప్రస్తుత కాలంలో ధర్మం ఎలా ఉండాలి? సారోదార మనస్కులై మనవలన్ శక్తిన్ సదా గొల్చుచున్ నీరంధ్రంబుగ దాన ధర్మరతులై నిత్యానుకంపంబుతో దూరంబుల్ మరి తొల్గపోవ మదిలో తోషంబులన్నింపుచున్ ధీరత్వంబున హింస మార్గ నడతల్ దీపించు నేడీ భువిన్. స్వస్తి. ధన్యవాదాలు.